Amaravati రాజధానికి అనుసంధానంగా కృష్ణానదిపై మొత్తం తొమ్మిది వంతెనలు నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అదే జరిగితే కృష్ణా, గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, బాపట్ల జిల్లాల్లో కొంత భాగం కలిపి అతిపెద్ద నగరంగా తయారవనున్నాయి. వీటి నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అమరావతి కొత్త రైల్వే లైన్తో సమానంగా వీటిని కూడా పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు తెలిసింది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం ఆమోదం తెలిపిన నేపథ్యంలో వీలైనంత త్వరగా మిగిలిన పనులు పూర్తి చేసుకునేందుకు వీలుగా ప్రణాళికలు రూపొందిస్తోంది. ప్రస్తుతం కృష్ణానదిపై కృష్ణా, గుంటూరు జిల్లాల మధ్యలో ప్రకాశం బ్యారేజీ, కనకదుర్గ వారధి ఉన్నాయి. కృష్ణా, బాపట్ల జిల్లాలను కలుపుతూ పెనుమూడి వారధి ఉంది. వీటికి తోడు త్వరలో రాజధానిలో నుండి వెళ్లే పశ్చిమ జాతీయ రహదారి వంతెన అందుబాటులోకి రానుంది. ఇవి కాకుండా మరో ఆరు వంతెనలు ఏర్పాటు చేయనున్నారు. ఔటర్ రింగు రోడ్డుకు అనుసంధానంగా అమరావతి పశ్చిమ ప్రాంతంలో అమరావతి, మున్నలూరు మధ్య అతిపెద్ద వంతెన నిర్మించనున్నారు. వైకుంఠపురం, కేతనకొండ మధ్యలో ఇన్నర్ రింగ్ రోడ్డుపై మరో వంతెన నిర్మిస్తారు. ఉద్దాన్రేయునిపాలెం, ఇబ్రహీంపట్నం మధ్య రాజధాని ఐకానిక్ బ్రిడ్జి కట్టనున్నారు. వీటితో పాటు వెంకటాపాలెం, సూర్యపాలెం మధ్యలో పశ్చిమ జాతీయ రహదారి వంతెన పూర్తవుతోంది. మొత్తం నాలుగు వంతెనలు అమరావతి నూతన నగరంతో కలిసే విధంగా నిర్మించనున్నారు. అమరావతి తూర్పు భాగంలో పెనమలూరు మండలం చోడవరం, గుంటూరు జిల్లా రామచంద్రాపురం దగ్గర్లో ఇన్నర్ రింగు రోడ్డు వంతెన కట్టనున్నారు. కృష్ణా జిల్లా కాసరనేని వారిపాలెం, గుంటూరు జిల్లా పెద్దకొండూరు మధ్య తూర్పు జాతీయ రహదారి బ్రిడ్జి రానుంది. వల్లూరుపాలెం, మున్నంగి మధ్యలో జాతీయ రహదారి వస్తుంది. వీటికి దిగువలో పెనుమూడి వారధి కూడా ఉంది. కృష్ణానదిపై కొత్తగా నిర్మించే వంతెనలన్నీ ఒక్కో దానికి పది లేదా పదిహేను కిలోమీటర్ల దూరం మాత్రమే ఉండనుంది. దీంతో ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందుతోందని ప్రభుత్వం చెబుతోంది. కృష్ణానదిపై కొత్తగా నిర్మించబోయే వంతెనలతో పాటు ఒకటి రెండు బ్యారేజీలు నిర్మించడం ద్వారా నీటిని నిల్వ చేసి కృష్ణానదిలో వాటర్ అమ్యూజ్మెంట్ ఏర్పాటు చేయాలంటూ గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా విడుదల చేసిన విజన్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి డాక్యుమెంట్లో ప్రస్తావించారు. దీనిలో భాగంగానే ప్రకాశం బ్యారేజీ నుండి అటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వైపు తాడేపల్లి దగ్గర టైనింగ్ వాల్స్ నిర్మించి పర్యాటకం, నీటిలో బోటు షికార్లు ఏర్పాటు చేయాలనేదే గతంలో ఉన్న ప్లాను. దీని ప్రస్తుతం అమలు చేసేందుకు వీలుగా ప్రకాశం బ్యారేజీ నుండి దిగువకు రిటైనింగ్ వాల్స్ చేపడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా వైపు గోడ నిర్మాణం పూర్తి చేయగా గుంటూరు జిల్లా వైపు నిర్మాణానికి ఇటీవల రెండు వందల తొంభై నాలుగు కోట్లు కేటాయించారు. దీనిలో భాగంగానే పెద్ద పులిపాక సమీపంలో బ్యారేజీ నిర్మాణం చేపట్టాలనేది గత ప్లాను. ఇటీవల వచ్చిన మాస్టర్ ప్లాన్లో దీన్ని కూడా చూపించారు.